Mass TV news కు స్వాగతం. పర్యావరణ పరిరక్షణలో విఫలమైన ఫారెస్ట్ అధికారులు, రెవెన్యూ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వాల్టా యాక్ట్ తుంగలో తొక్కి కొంతమందికి అనంతపూర్ డిస్టిక్లో వాల్టా యాక్ట్ అంటే కొంతమంది అధికారులకు తెలియకుండా ఉంది. కాబట్టి చెట్లను పరిరక్షించే బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవాలను. ప్రజలైన మనమే పరిరక్షణ బాధ్యతలు తీసుకొని పెద్ద పెద్ద చెట్లు అనుమతి లేకుండా నరికే వారిపై తగిన కఠిన చర్యలు తీసుకోవాలనని ఫారెస్ట్ అధికారులకు మరియు రెవెన్యూ అధికారులకు అందరూ తెలిసేలా చెట్లను నరకకుండా ప్రజలే అడ్డుకోవాలి.
చింత చెట్లకు ప్రసిద్ధిగాని కొంతమంది అధికారుల అండదండలతో విరివిగా నరికి బెంగళూరుకు మొద్దులను తరలిస్తున్నారు. గ్రానైట్ ఫ్యాక్టరీలకు చికెన్ కొట్టడానికి మొద్దులను, ఇటుక బడ్డీలకు విరివిరిగా చింత చెట్లను నరికి అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు. వారికి అనుకూలంగా సహకరిస్తున్న ఫారెస్ట్ అధికారులు, ఫారెస్ట్ అధికారి మరియు పీసీసీఎఫ్ అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఫలితం లేకపోయింది. పర్యావరణాన్ని నష్టం చేస్తున్న ఫారెస్ట్ అధికారులు మడకశిరలో అడవి ప్రాంతాల్లో సుమారుగా 200 హెక్టార్లకు పైగా పెద్ద పెద్ద చెట్లను తీసివేశారు. డిఎఫ్ఓకి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా నిమ్మకు నీరెత్తినట్లు జీవిస్తున్నారు. పర్యావరణవేత్తలు ఎన్నిసార్లు ఫారెస్ట్ అధికారులకు, రెవెన్యూ అధికారులకు ఎన్ని లెటర్స్ పెట్టినా అందుకు రిప్లై లేదు. పర్యావరణవేత్తలు కోర్టుకు వెళ్తామని హెచ్చరించినను వారి పని వారు చేసుకుని వెళ్తున్నారు. రక్షించాల్సిన అధికారులే పర్యావరణాన్ని భక్షిస్తుంటే ప్రజలు ఎలా బతకాలి? పర్యావరణవేత్త భాస్కర్ రెడ్డి అధికారులపై మండిపడుతున్నారు.
నేను ఒక పర్యావరణవేత్తని, భాస్కర్ రెడ్డి. నా పేరు భాస్కర్ రెడ్డి. గత కొన్ని ఏళ్లుగా అనంతపూర్ డిస్టిక్లో జరుగుతున్న అరాచకాలు ఇంత అంత కాదు. మనకు కరోనా ఏం నేర్పించిందంటే ఆక్సిజన్ లేక ఎంతోమంది చనిపోయారు. మరి ఇప్పుడు కరోనా స్టార్ట్ అయింది. కానీ ఈ విచిత్రం ఏంటో అర్థం కావడం లేదు స్వామి. ఈ డిఎఫ్ఓ గారు ఏం చేస్తున్నాడో తెలియదు. అక్కడి నుంచి కదలడు, అక్కడి నుంచి మాఫియాలు రన్ చేస్తున్నారు డిఎఫ్ఓ గారు. ఇక్కడ చూస్తే మొన్న చూస్తే లేపాక్షిలో 14 చెట్లు కట్టారు, 50,000 కట్టించాడు. దాంతోపాటు 50,000 కట్టించాడు, 50 రూపాయలు కట్టించాడు, అది అన్నెసరీ, వాళ్ళ ఇష్టం. కొట్టి మళ్ళీ 23 చెట్లు కొట్టాడు. ఎంతవరకు న్యాయం అండి ఇది? ఇప్పుడు చూడండి, ఇక్కడ 1 2 3 3 చెట్లు నరికారు ఈడ. ఓకే, బాగుంది. దీనికి నామకా వాస్తా 10,000 7,000 8,000 వేసేస్తాడు. ఈ 3 చెట్లు దాంతోపాటు అవి నరికేసి మొత్తం పర్యావరణాన్ని నాశనం చేస్తున్నారు. నేను ఒక్కటే ప్రతి ఒక్కరిని మడకశిర వాసులను నేను కోరడం, రాజకీయం అనేది పక్కన పెట్టండి స్వామి. మీకు నమస్కరిస్తూ మీకు చెప్తున్నది ఏమంటే పర్యావరణం అనేది ముఖ్యం. ఇప్పుడు కరోనా స్టార్ట్ అయిపోయింది. ఆ కార్బన్ డైఆక్సైడ్ తీసుకోవాలంటే ఓన్లీ చెట్ల వల్లే అవుతుంది. కాబట్టి పర్యావరణాన్ని రక్షించండి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రాజకీయాలకు అతీతంగా ఈ మొక్క చెట్లను, పెద్ద పెద్ద వృక్షాలను నరకకుండా చూడండి స్వామి. ఈ మన అనంతపూర్ డిస్టిక్లో మన డిఎఫ్ఓ గారు 15 చెట్లు కొట్టారు అని నేను ఒక వీడియో తీస్తే ఒక మాఫియా రన్ చేస్తూ ఆ మాఫియా వాళ్ళని మా ఇంటి మీద పంపించాడు. ఏముందండి అధికారం డిఎఫ్ఓ గారికి? నా దగ్గర అన్ని రుజువులు ఉన్నాయి. ఆ వీడియో కూడా తామరకి పెట్టానండి. డిఎఫ్ఓ గారు మీరు దాంట్లో అబ్జర్వ్ చేయండి. మీరు 70,000 ఫైన్ వేస్తే మేము ఎక్కడ కట్టాలా? మా బతికేంటి? ఏం వాళ్ళకి మీరు పర్మిషన్లు ఇవ్వడం లేదా? ఇదే ఏరియాలో 1 ఇయర్లో 250 చెట్లకు ఇంతకన్నా పెద్ద చెట్లను నరికేయబడ్డాయి. అదే రైతు, ఒక రైతు పెనాల్టీ వేశారు 17,000 20,000 సంథింగ్. అదే రైతుకు 47 వేప చెట్లకు ఎట్లా ఇస్తారండి స్వామి మీరు పర్మిషను? ఈ మడకశిర వాసులకి ఏం చేయాలనుకున్నారు? ఈ మడకశిరాలో అనంతపూర్ డిస్టిక్లో ఓన్లీ ఫర్ మడకశిర ఏరియాలోనే గ్రీన్ సిటీ అని చెప్పొచ్చు. అలాంటిది పర్యావరణాన్ని పాడు చేయాలని చూస్తున్నారు స్వామి. మీకు ఏం అధికారం ఉందండి? మీరు వాళ్ళకు మెయింటైన్ చేయడం ఏంటండి? ఏం మీకు తెలీదా? ఒక ట్రాక్టర్ నిన్న మేము హ్యాండ్ ఓవర్ చేస్తా 1 అవర్కి వస్తారు మీ ఫారెస్ట్ ఆఫీసరు. 1 అవర్ మేము కాసుకొని ఉండాలండి. నేను ఇక్కడికి రాకపోయింటే ఈ 3 చెట్లు కూడా నేలమట్టం చేసేవాళ్ళు. మేము ఆ ట్రాక్టర్ దగ్గర ఉండాలా? మీకు ట్రాక్టర్ నంబర్ పెడితే సీజ్ చేయాలని మీకు లేదా? ఎలా చెప్పండి? మీరు ఏం చేస్తున్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజలకు మీరే తస్మాత్ జాగ్రత్త. డిఎఫ్ఓ గారు మీరు ఆన్సర్ చెప్పాల్సి వస్తుంది. ప్రకృతి ముందర ఎవ్వరు పెద్దోళ్ళు కాదు. మీరు ఈరోజు పోస్ట్లో ఉండొచ్చు, కరోనా లాంటివి వస్తే మీకు కూడా కావాలండి ఆక్సిజన్. అప్పుడు ఎక్కడి నుంచి కొంటారండి? ఆక్సిజన్ లేక ఎంతోమంది చావున పడ్డారు. ఇప్పుడు అనంతపూర్ డిస్టిక్లో 2 కరోనా కేసులు వచ్చాయండి. దానికి ఏమని ఆన్సర్ ఇస్తారండి ప్రజలకు? ఆక్సిజన్ లేపాక్షిలో ప్రతిరోజు అక్బర్ అనే ఫారెస్ట్ అధికారి, నేను గతంలో ఒక 20 లెటర్స్ పెట్టాను. ఏంటండి వీళ్ళు చేస్తున్నారంటే ఇంతవరకు నిమ్మకు నీరెక్కినట్టు ఏ ఆఫీసరు సిసిఎఫ్ ఆగలి, పిసిసిఎఫ్ ఆగలి, డిఎఫ్ఓ, ఫారెస్ట్ అధికారులు ఏం చేస్తున్నారు? మీరు ఒక అధికారికి మీరు ఎంత మీ బ్యాక్గ్రౌండ్ ఉంటే కానీ మీరు అతని సపోర్ట్తో ఆయన ఇంకన్ని నిన్న కూడా కొట్టారండి లేపాక్షిలో, మొన్న కొట్టారండి, రోజు కొడుతూనే ఉన్నారు. ట్రిమ్మర్ అసోసియేషన్ అని మీరు కాదా అండి స్టార్ట్ చేపించింది వాళ్ళతో? నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. వాళ్ళకి ఏమీ తెలీదు. హిందూపూర్ వాసులకు 3 ఏళ్లుగా వాళ్ళు ఏదో పర్మిషన్స్ తీసుకొని కర్ణాటక నుంచి తెచ్చుకుంటున్నాము అని వాళ్ళు ఏదో పని చేసుకొని పోతుంటే వాళ్ళని పిలిచి నా మీదకి పంపిస్తారండి, దాడికి పంపిస్తారా స్వామి? మీరు ఏ అధికారంతో పంపించారండి? నా దగ్గర సాక్ష్యాధారాలు అన్నీ ఉన్నాయి, పెట్టండి. ఆల్రెడీ ఒక కేసు పెట్టారు కృపాకర్ గూండాల డిఎఫ్ఓ గారు. మీరు 4 పెట్టండి. అంతకన్నా ఏం చేయగలరు స్వామి మీరు? మీరు చేయాల్సిన పని మీకు కాదా? మీ కర్తవ్యం కాదా దీనిలో స్టాప్ చేయడము? ఇస్తున్నారు కదా పర్మిషన్స్, ఇవ్వండి. ఎవరు వద్దన్నారు? దొంగగా చెట్ల పేర్లు రాయకుండా ఇవ్వడము, 15 చెట్లు కొడితే 50,000 వేయడం ఏంటి? మీరు ఇష్టం వచ్చినంత చేసుకోండి, ఎందుకంటే మీ రాజ్యం. అందుకే రాజకీయ నాయకులకు ప్రతి ఒక్కరికి ఎదురు తిరిగే సమయం దగ్గరలో ఉంది. కరోనా స్టార్ట్ అయింది. ప్రకృతిని నాశనం చేయకుండా మీరు పర్యావరణాన్ని రక్షిస్తారని నేను కోరుతున్నాను. అలాగే ట్రిమ్మర్ అసోసియేషన్ అని మీరు కాదా రన్ చేసింది? వాళ్ళకేమీ తెలియదండి. చేస్తూ వాళ్ళని తప్పు దారులు పట్టించుకొని రోజు చెట్లను నరకడం లేదా? రోజు పేపర్లు మీరు చూడడం లేదా? స్వామి, మాది కరువు జిల్లా. ఆల్రెడీ కళ్యాణ్ దుర్గం, రాయదుర్గం కరువు ఛాయలు కాదు కదా, ఒక మొక్క కూడా లేవు. మడకశిరాలు అంతో ఇంతో ఉన్నాయి. హిందూపూర్, లేపాక్షి, చిలమత్తూరు మొత్తం మాఫియాతో కుమ్మక్కయ్యి, నేను ఎన్నో లెటర్స్ పెట్టాను, కుమ్మక్కయ్యి ఫారెస్ట్ అధికారులు మొత్తం నేలమట్టం చేశారు. తస్మాత్ స్వామి అయ్యా, మా ఏరియా కరువు జిల్లా, చిత్తూరు ఏరియాలో మీరు ఎక్కడ వర్క్ చేసి వచ్చారో తెలియదు కానీ మా కరువు జిల్లాలో అట్లా చేయొద్దండి స్వామి. ప్రజలకి ఏం ఆన్సర్ ఇస్తారు? ఇప్పుడు కరోనా స్టార్ట్ అయింది, ఇవ్వండి. మీకు తెలీదా ఇది ఎవరు కొట్టారో మీకు తెలీదా? చెప్పండి మీ వాళ్లకు. ఏం వాళ్ళు ఇంతవరకు ఆరాంగా ఉన్నారు. మేము ఇస్తే మాకు ట్రాక్టర్ పట్టుకొని ఇవ్వాలా? మా డ్యూటీ కాదు స్వామి, మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాం మీకు, మీరు చేయాలా. అట్లే వోల్టా యాక్ట్ అనేది ప్రతి ఒక్కరూ రెవెన్యూ అధికారులు కూడా హక్కు ఉంది, కానీ వాళ్ళు ఎక్కడా చేయడం లేదు స్వామి. వాళ్ళు మామూలుకి మొన్న చెప్పారు మడకశిర ఎంఆర్ఓ గారు, అరే రాముని కాలం నుంచి ఉందండి, మీరు ఏమన్నా చేసుకోండి, మాకు సంబంధం, ప్రకృతితో పెట్టుకోవద్దండి స్వామి. లేపాక్షి ఎంఆర్ఓ గారు కూడా అంతే, 6 నెలల నుంచి రిపోర్ట్ స్వామి అంటే ఇదో భాస్కర్ రెడ్డి గారు ఇస్తాను అదో ఇస్తాను అంటున్నారు, కానీ అది కరెక్ట్ కాదు. పోలీస్ అధికారులు మరి ఈ వోల్టా ఈ ఇసుక మరి కొన్ని చేయడానికి కొన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి కర్తవ్యం, మనుషులైన మనకు కూడా ప్రతి ఒక్కరూ నిలదీసే హక్కు అనేది ఉంది. అవన్నీ సద్వినియోగం చేసుకొని పర్యావరణాన్ని కాపాడుతారని ప్రతి ఒక్క ప్రజలని మనం ఇక్కడ చూస్తున్నాము. ఈ చెట్లను నరికి ఈ మొద్దులు ఉన్నాయి చూడండి, ఇవి చికెన్ మటన్ నరకడానికి 2500 నుంచి 300 దాకా దీనిని బెంగళూరుకి తరలిస్తూ ఇక్కడికి సుమారుగా 100 కిలోమీటర్లు తరలిస్తుంటే ఎంతమంది ఫారెస్ట్ అధికారులు, పోలీస్ అధికారులు, ప్రతి ఒక్కరూ వీళ్ళైతే ఏమి సమాజంలో ప్రతి ఒక్కరి కర్తవ్యం తరలించుగా చూడడం. ఇవన్నీ వుడ్ మాఫియానే ఇక్కడున్న ఫారెస్ట్ అధికారికి ప్రతి ఒక్కటి తెలుసండి. వాళ్ళకి తెలియకుండా ఒక చీమ, ఈశ్వరుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. అలా ఫారెస్ట్ అధికారులకు తెలియకుండా ఏమీ జరగదు. ఇక్కడ నిన్న ట్రాక్టర్ నేనే ఆపి లొకేషన్స్ సహా షేర్ చేస్తే మీరు రాలేదండి అంటాడు.
లొకేషన్స్తో నేను వస్తే ఏమి, రాకపోతే మాతో పని ఏముందండి. లొకేషన్ రా అంటే అర్ధ గంట అయినా అతను రాలేదు. 45 మినిట్స్ వెయిట్ చేసి మరీ నేను అక్కడ టౌన్లో నుంచి ఇక్కడికి వస్తే ఆ చెట్టు లేదు అప్పుడు నేను చూసాను. మరి ఇప్పుడు ఈ 3 చెట్లు కనీసం అవి ఇంకా ఆయుష్ ఉంది కాబట్టి ఆ చెట్లు బతికే ఉన్నాయి. ఇలాంటివి జరగకుండా చూడటము ఫారెస్ట్ అధికారులకి ప్రతి ఒక్కరి కర్తవ్యం. కాబట్టి తస్మాత్ కరోనా స్టార్ట్ అయింది, ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని రక్షించండి. ప్రతి ఒక్కరూ ఒక మొక్కను పెట్టి రక్షించండి పర్యావరణాన్ని. Thank you all. చెట్లన్నీ ఇవన్నీ కొమ్ము కట్లన్నీ ఇటుకలు బట్టీలకు పోతాయి. ఇటుకలు బట్టీలు పోయి మిగిలిన ఈ మొద్దులు చూడండి, ఇది ఒక్క మొద్దు 2500 రూపాయలకు బెంగళూరులో అమ్ముతున్నారండి. పోయే దారిలో ఇంతమంది ఆఫీసర్స్ ఉన్నారు, వాళ్ళకు తెలీదా స్వామి? ఇవి 2500 రూపాయలు ఫైన్ వేస్తే 6000 7000 వేస్తే ఒక్క మొద్దు. ఇది చూడండి, ఇది ఈ మొద్దు 2500 రూపాయలు పోతున్నాయి. దీన్ని స్మగుల్ అంటారా, ఏమంటారు దీన్ని? పర్యావరణాన్ని పాడు చేస్తూ ఇలాంటి స్మగ్లర్ని వెంటనే పట్టుకొని వాళ్ళను తగిన శిక్ష వేస్తారని డిఎఫ్ఓ గారిని, కలెక్టర్ గారిని, ఇప్పుడు యంగ్ స్టార్స్ వచ్చారు. కలెక్టర్ అయితే ఏమి, సబ్ కలెక్టర్ అయితే ఏమి, జాయింట్ కలెక్టర్ గారు, ఎవ్రీథింగ్ యంగ్ స్టార్స్. కాబట్టి దీని మీద ఉక్కు పాదము నిలిపి చెట్లను నరకకుండా చూస్తారని ప్రతి ఒక్కరిని కోరుచున్నాను.